Friends, welcome to my channel Anushiva 2671. Friends, నేను ఈరోజు చికెన్ చింతకాయల పులుసు చేస్తాను. దానికోసము హాఫ్ కేజీ చింతకాయలకు 2-3 టైమ్స్ ఇట్లా క్లీన్ చేసుకొని ఇందులో ఒక 1 లీటర్ వాటర్ యాడ్ చేసిన ఫ్రెండ్స్. ఇది చక్కగా ఒక 10 మినిట్స్ ఉడికించుకుందాం. తర్వాత ప్రాసెస్ ఏంటో చూపిస్తా.
ఒక గిన్నె పెట్టుకొని ఒక 100 గ్రామ్స్ ఆయిల్ పోసుకుందాం. తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యింది. దీన్ని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటాం. ఇందులోనే ఒక 1 కేజీ చికెన్ వేసుకొని ఇది ఒక 10 మినిట్స్ దాకా చక్కగా నూనెలో ఫ్రై చేద్దాం.
నేను కేజీన్నర చికెన్ తీసుకున్నా.
ఇలా 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుందాం. ఇందులో ఒక 30 మిర్చి, 2 స్పూన్స్ సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకొని వేసుకుందాం ఫ్రెండ్స్. పచ్చిమిర్చితో కర్రీ బాగా టేస్ట్ ఉంటుంది. చింతపులుసు పచ్చిమిర్చి మిక్సీ పడితేనే బాగుంటుంది ఫ్రెండ్స్.
ఒక 2 స్పూన్స్ పసుపు వేసుకుంటాను ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇది ఒక 2 మినిట్స్ చక్కగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక పావు కిలో టమాటాలు వేసాను. ఇందులోనే ఒక 2 స్పూన్స్ కారం పొడి వేసుకొని ఇది ఒక 1 మినిట్ కలుపుకొని క్యాప్ పెట్టి ఉడికించుకుందాం. చికెన్ ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఈ విధంగా చింతపులుసు చేసుకొని చూడండి ఫ్రెండ్స్. పచ్చి చింతకాయలతో చాలా టేస్ట్గా ఉంటుంది. క్యాప్ పెట్టి ఒక 5 మినిట్స్ సిమ్లో ఉంచుకొని టమాటా ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇందులో ఒక 2 స్పూన్స్ మసాలా వేసుకుందాం. ఇది ఒకసారి కలుపుకొని ఇందులో చింతకాయలు ఉడికించుకున్నాం కదా ఫ్రెండ్స్, దాంట్లో ఉన్న రసాన్ని తీసుకొని ఇందులో పోసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు చింతకాయ ఉడికించి ఫ్రెండ్స్, మనం ఇంత ముందుకు ఆనియన్స్లో 2 స్పూన్స్, మిర్చిలో 2 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాం కదా, ఇందులో ఇంకొక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చింతపులుసు కాబట్టి కొద్దిగా సాల్ట్ ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్. పులుపు నాకు కరెక్ట్గా సరిపోయింది. మీరు ఎంత మోతాదులో పులుపు తింటారో అంత మోతాదు క్యాప్ పెట్టి ఒక 10 నిమిషాలు మసాలాని ఇద్దాం. ఇప్పుడు ఇందులో నేను బియ్యం పిండి వేసుకుంటాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, 10 మినిట్స్ అయింది.
కొత్తిమీర వేసి ఇలా మిక్సీ పట్టుకున్నా. మీ దగ్గర బియ్యం పిండి ఉంటే బియ్యం పిండి వేసుకోవచ్చు, లేకపోతే ఒక 2 పిరికెళ్ళు బియ్యం వేసి నానబెట్టుకొని ఒక 1 అవర్ నానబెట్టుకొని ఇట్లా మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఇందులో వేసుకుందాం. మనం ఎంతవరకు చిక్కతనం కోసము ప్లస్ కొద్దిగా టేస్ట్ కూడా వస్తుంది దీనివల్ల. ఇది ఇప్పుడు ఎంతవరకు చిక్కగా సరిపోద్దో మనం అది ఆ విధంగానే వేసుకోవాలి. బాగా ఎక్కువ వేసుకుంటే మళ్ళీ గడ్డగట్టేస్తుంది కర్రీ. ఈ విధంగా సరిపోద్ది, ఇట్లుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇది ఫ్రెండ్స్, మనం ఇప్పుడు నూకల పిండి వేసుకున్నాం కాబట్టి అడుగంటుకుంటుంది కాబట్టి కొత్తిమీర వేసుకొని మీడియంలో గ్యాస్ మీడియం పెట్టుకొని ఇంకొక 10 మినిట్స్ ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా చికెన్ ఉడుకుద్ది ఫ్రెండ్స్. పుల్ల పుల్లగా సూపర్ టేస్ట్గా ఉంటుంది. మా ఫ్యామిలీ ఫేవరెట్ కర్రీ ఇది ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ క్యాప్ తీద్దాం ఫ్రెండ్స్. కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను ఏ కూర అయినా మెజర్మెంట్తో చక్కగా వంటరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకుని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి నా ఛానల్ చెక్ చేసి ఛానల్లో వీడియోలు చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చికెన్ చింతపులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి పచ్చి చింతకాయలతో. ఎప్పటికీ నార్మల్గా రోటీన్ చికెన్ కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Bye friends.